హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? అందరు మంచిగా ఉన్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు నేను టమాటా రైస్ చేశాను. అబ్బా ఏందండి టమాటా రైస్ కూడా రాదా మాకు అని అనుకోకండి. టమాటా రైస్ నేను నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో చెప్తాను. మన అన్ని మిడిల్ బిలో మిడిల్ క్లాస్ అన్ని వంటలేనండి. మనం ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకునే విధంగా ఉంటాయి. అన్నీ తెచ్చుకోవాలి, అది తెచ్చుకోవాలి, ఇది తెచ్చుకోవాలని ఏమి ఉండదు. సో ప్రాసెస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఆయిల్లో లవంగాలు, దాల్చిన చెక్క వేసుకొని, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకొని కొంచెం మగ్గినాక టమాటా ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటా ముక్కలు ఫస్ట్ వేసినప్పుడే కలపకుండా మీదనే వేసి మూత కొంచెం సాల్ట్ వేసి మూత పెడితే మంచిగా తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు కొంచెం ఉప్పు రుచి కలుపుకొని లాస్ట్లో కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. లాస్ట్లో కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుంటే అయిపోతుంది. ఇప్పుడు నేను మిగిలిపోయిన అన్నంతో చేశాను. ఇలా అన్నాన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. అన్నానికి టమాటా రైస్ టమాటా రసం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉల్లిపాయలు నిమ్మకాయతోటి తింటే బాగుంటుంది. Thanks for watching.